పేరు నల్లప్రములు, పర్వతగిరి మండలం, చింతనెక్కొండ గ్రామం, వరంగల్ జిల్లా. నేను గత ఒక 5-6 సంవత్సరాల నుంచి బొప్పాయి చేస్తున్నా. అంతకుముందు చేసేది కానీ మధ్యలో కొన్ని రోజులు, అంతకుముందు 10 సంవత్సరాల దాకా చేసినాము. కానీ మధ్యలో తెగులు రావడం వల్ల బొప్పాయి వదిలిపెట్టినాము. ఈ ఒక 2-3 సంవత్సరాలు చేస్తున్నాం. 2-3 సంవత్సరాలు ఈ సంవత్సరం అంతా మెరుగ్గా ఏ సంవత్సరం ఏ రైతు పెట్టినా బొప్పాయి ఇట్లా వేస్తే అట్లా వచ్చింది. ఈ సంవత్సరం చాలా డిమాండ్గా ఉంది. దాదాపు కేజీ వచ్చేసి 5 రూపాయల కాదు 20 రూపాయల దాకా పోయి 25 రూపాయల కాంచి దాకా హోల్సేల్ రేట్ అయిపోయింది. రీటైల్ అంటే వచ్చేసి 40 రూపాయలు 50 రూపాయలు ఇక్కడ రోడ్డు మీద అమ్ముకుంటున్నాం. కానీ అది లెక్కకు రాదు, ఎందుకంటే అది ఎవరైనా అమ్మేది. కానీ మనం అయితే ఖచ్చితంగా రైతు కంటే ఈ సంవత్సరం అయితే బొప్పాయి అయితే ఎవరు పెట్టినా కానీ తెగుళ్ళు అనేటివి లేకుంటున్నాయి. చాలా అధిక దిగుబడులు వచ్చినాయి. దాదాపు ఈ ఎకరం వచ్చేసి మనకు దాదాపు 5 లక్షల రూపాయలు వచ్చినాయంటే విచిత్రం. ఎందుకంటే ఎవరు చూస్తే నమ్మే విధంగా కూడా లేదు. ఎందుకంటే దీన్ని 5 లక్షలు వస్తాయని ఇది ఏదో చెప్తాడని కూడా అనుకోవచ్చు. కానీ వాస్తవంగా ఈ సంవత్సరం ఎందుకంటే ఆ జబ్బులు, ఆ డాక్టర్లు అనేటోళ్ళు బొప్పాయి తినమనటం వల్ల, వాళ్ళు ఎక్కువ కావాలనటం వల్ల, ఆ వాంటి ఉండటం వల్ల, దాన్ని మేము క్యాష్ రూపంగా అమ్ముకోవడం వల్ల కొనేటోళ్ళు వాళ్ళే వచ్చి మాకు 20 రూపాయలు పోయేవా నీకు ఇస్తాను నీకు అని చేతిలో పెట్టి 20 రూపాయలు 15 రూపాయలు ప్రజెంట్ అయితే ఇప్పుడు 15 రూపాయలు నడుస్తుంది. తక్కువ తక్కువ 8 రూపాయలు కూడా పోయింది. అక్కడ ఆ రోజు కూడా మేము బాధపడలేదు. 25 రూపాయలు వచ్చిన రోజు గల్లేం ఎగిరేయలేదు ఏ రోజైనా అదే. కానీ ఈ సంవత్సరం అయితే మంచిగా ఆశాజనకంగా ఉంది దిగుబడులు మొత్తం మీద మాత్రం. దీనికి పెట్టుబడి కూడా మామూలుగా ఉంటాయి. మొక్క ఖరీదు వచ్చేసి మనకు ఒక మొక్క 16 రూపాయలు వస్తుంది. కానీ సొంతంగా పెంచుకుంటే ఒక ప్యాకెట్ వచ్చేసి 4750 రూపాయలు ఉంటుంది. దానిలో మనకు 750 గింజలు ఉంటాయి. మన చేతికి వచ్చేసి 600 650 మొక్కలు చేతికి వస్తాయి. అలా పెట్టుకున్న ఎకరానికి ఒక రెండు ప్యాకెట్లు అయితే సరిపోతాయి. కానీ కొంతమంది ఇష్టపడక ఏది నర్సరీ నుంచే తెచ్చుకోవడం జరుగుతుంది. నేను నర్సరీ నమ్మకుండా నేను 2 ప్యాకెట్లు పెట్టుకోవడం, ఆ ప్యాకెట్లో ఆ మొక్కలు పెంచుకోవడం, సరే నాకు బాగానే వచ్చింది. ఆ ప్రైవేట్ మొక్కలు తెచ్చిన కూడా బాగానే వచ్చింది. ఎవరిని ఏమో తప్పబట్టే విధంగా లేదు. కానీ ఈ సంవత్సరం అయితే బొప్పాయి అయితే అనుకూలంగా ఉంది. దీనికి దిగుబడి వచ్చి మనం పేపర్ వేసుకున్నాం, అన్ని దానికి చేసే సేద్యం కూడా బాగా చేసినాం. బాగా చేసింది, అది మనకు దిగుబడి కూడా బాగానే ఇచ్చింది. కానీ అంత కరెక్ట్గా అంటే మరి ఎందుకు అయ్యాయి ఈ సంవత్సరం అన్నీ కలిసి వచ్చినా అది కూడా ఎక్కువ కలిసి వచ్చిందని నేను సంతృప్తిగా ఉన్నా.
ఏ రకమైనటువంటి నేలలు అనుకూలం?
ఇది బొప్పాయి అనేది ఏ రకంలో వస్తుంది. కానీ కాకపోతే నీరు నిల్వ ఉండే భూములు కాదు. నీరు నిల్వ ఉంటే మాత్రం మొక్క ఎంబడి చచ్చిపోతుంది. ఆ నీరు నిల్వ లేకుండా ఉండి ఉంటే రాగడం వస్తే చౌకది ఇంకా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మాత్రం చౌక అయితే ఎక్కువ సారవంతంగా అంటే మనం పెంట మట్టి గిట్ల ఎక్కువ పోసుకోవాలి. ఇక మందులు అంటే మామూలుగా యాజ్ it ఈస్గా అన్ని పంటలకు వేసినట్టుగానే మనకు నెలకోసారి నెలకోసారి పంట వేసుకుంటూ పోతే డ్రిప్ ద్వారా ఎక్కించుకోవచ్చు. అలా ఎక్కించుకున్నా మనకు దిగుబడుల కాలంలో ఏం తేడా రాదు.
ఏం రోగాలు గుర్తించారు?
రోగాలు అంటే వస్తాయి కొంచెం మామూలుగా ఇది దీనికి పండ గిట్లా అలాంటివి వస్తాయి. కామన్ వైరస్ సంబంధించిన మందులు అంటే అంత ఈ సంవత్సరం అంతే పెద్దగా రాలేదు. సరే 1, 2, 3 సార్లు వచ్చినాయి కానీ తేలిపోయినాయి. కానీ బాగానే దిగుబడి అయితే మంచిగానే వచ్చింది ఇప్పటివరకు. అది ఎకరానికి పెట్టుబడి అంటే మనకు మొక్క కాస్ట్ వచ్చేసి మనకు 2000 మొక్కలు లెక్కేసుకున్నా కానీ, ఇప్పుడు మనకు ఏది 1200 మొక్కలు లెక్కేసుకున్నా కానీ ఒక 30,000 రూపాయల మొక్కలకు అవుతాయి.
ఎకరంలో పెట్టుబడులు ఎంత అయినాయి?
దాదాపు దుక్కి సాధనం పేపర్ అంతా ఒక 50 రూపాయల ఖర్చు దాకా వస్తుంది.
50 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక పేపర్ వేసినామంటే ఇక పెద్దగా ఏం ఖర్చు ఉండదు, ఇక కలుపుగుళ్ళు పెద్దగా ఏమి ఉండవు. నడుగులు ఉంటే గడ్డి మందు కొట్టుకోవడం జరుగుతుంది. కానీ ఏది తెంపుకోవడం ఇక వాళ్ళే తెంపుకుంటారు కాబట్టి మన ఆ ఖర్చు ఏమి ఉండదు. వాళ్ళే తెంపుకుంటారు, వాళ్ళకే మనకు వేబిట్ చేసుకుంటారు, మనకు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారు, అంతే.
ఎట్లున్నాయి సాగు చేపట్టడం?
సాగు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక ఎప్పుడు కలిసి రాలేదని చెప్తలేను. ఒక్కోసారి 8 రూపాయలు 4 రూపాయలు కూడా ఓసారి కోసుకపోయే గది లేక వాటికి విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి, రోడ్డు పెట్టేసి పడేసి కొట్టిన రోజులు ఉన్నాయి. కానీ ఎందుకో ఈ సంవత్సరం అట్లా కలిసి వచ్చింది. కానీ అందరూ కూడా పండు తినాలని డాక్టర్ చెప్పడం వల్ల ఇది కూడా పండు ఎక్కువ తినే ఆలోచనతోటి జనాలు కూడా బాగా ఈ పండు చాలా రోగాలకు తట్టుకుంటుందని చెప్పడం ఎందుకో కానీ మనకైతే రైతులకైతే చాలా తృప్తిగా ఉంది.